అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం పుష్యమాసంలో వచ్చే ఈ చొల్లంగి అమావాస్యకి ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పుష్యమాసంలో చివరి రోజైన అమావాస్యని బకుల అమావాస్య, అర్ధోదయ అమావాస్య అని ధర్మశాస్త్ర గ్రంథాలు పేర్కొన్నాయి. చొల్లంగి అనేది తూర్పుగోదావరి జిల్లాలోని ఒక గ్రామం. కాకినాడకి దక్షిణంగా యానాం రహదారి మీద 3 మైళ్ళ దూరంలో ఉంది చొల్లంగి. గోదావరి 7 పాయల్లో సప్త గోదావరి ఒకటి తుల్యభాగ. ఆ పాయ చొల్లంగి దగ్గర సముద్రంలో కలుస్తుంది. ఆ సంగమ ప్రాంతంలో స్నానం చేస్తే పుణ్యనదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన ఫలం లభిస్తుంది. ఈ 7 గోదావరి సాగర సంగమాల దగ్గరికి వెళ్ళి స్నానం చేయడాన్ని సప్తసాగర యాత్ర అంటారు. ఈ యాత్రని పుష్య బహుళ అమావాస్య నాడు చొల్లంగి దగ్గర స్నానం చేయడంతో ఆరంభిస్తారు. వరుసగా మిగిలిన సాగర సంగమాల్లో స్నానాలు చేస్తూ మాఘశుద్ధ ఏకాదశి నాటికి అంతర్వేదికి చేరుకుంటారు. అది వశిష్ఠుని పాయ సముద్రంలో కలిసిన ప్రదేశం. ఆ రోజు బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. మాఘశుద్ధ ఏకాదశిని అంతర్వేది ఏకాదశి అని కూడా అంటారు. సప్తసాగర యాత్ర. కఠోరమైన తపస్సు చేసి పరమేశ్వరుని మెప్పించి ఆయన జటాజూటం నుంచి ఒక జటను వరంగా పొందాడు. గౌతమ మహర్షి గంగాజలంతో తడిసి ముద్దయిన ఆ జంటని ఆయన చనిపోయిన మాయగోవు మీద పిండాడు. ఆ గోవుగా బతికింది. అక్కడి నుంచి ఆ గంగాజలం నదిగా ప్రవహించింది. గోవుని బతికించిన ఆ నది గోదావరి అయ్యింది. గౌతమ మహర్షి మూలంగా భూమికి దిగి వచ్చింది కనుక ఆ నది గౌతమిగా ప్రసిద్ధి చెందింది. తరువాత ఏడుగురు మహర్షులు ప్రార్థించగా గోదావరి ఏడుపాయలుగా చీలి సప్త గోదావరి అయ్యింది. ఆ ఏడుపాయల్ని గౌతముడు, తుల్యభాగుడు, ఆత్రేయుడు, భారద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు మొదలైన ఏడుగురు మహర్షులు తమ వెంట తీసుకుపోయి 7 చోట్ల సముద్రంలో కలిపాడు. ఆ కారణంగా ఆ ఏడుపాయలు ఏడుగురు మహర్షుల పేర్లతో లోకంలో ప్రసిద్ధి చెందాయి. తుల్యభాగ్యుడు తన వెంట తీసుకుపోయిన గోదావరి పాయ చొల్లంగి దగ్గర, ఆత్రేయుని పాయ ముసకపల్లి దగ్గర, భారద్వాజుని పాయ మొండి దగ్గర, కౌశికుని పాయ రామేశ్వరం దగ్గర, వశిష్ఠుని పాయ అంతర్వేది దగ్గర సముద్రంలో కలుస్తున్నాయి. అక్షయ పుణ్యఫలం. పుట్టుకతో దానవుడైన నడవడిలో ఏమాత్రం దానవ లక్షణాలు లేని మహర్షి తుల్యభాగ్యుడు. ఎప్పుడూ పరమార్థతత్వ చింతనలో ఉంటూ తరచుగా చీటికి మాటికి దేవదానవుల మధ్య ఏర్పడే వివాదాలన్నీ ఏమాత్రం పక్షపాతం లేకుండా చాకచక్యంగా అతను పరిష్కరించేవాడు. అందుకని అతన్ని అందరూ తుల్యభాగుడని పిలిచేవాళ్ళు. సప్త గోదావరుల్లో ఒక పాయని తీసుకెళ్లి అతను సముద్రంలో కలిపాడు. అందుచేత ఆ పాయకి తుల్యభాగ అని పేరు వచ్చింది. చొల్లంగి అమావాస్య సందర్భంగా లోకకంటకుడైన తారకాసుని కంఠంలోని అమృతలింగాన్ని కుమారస్వామి ఛేదించాడు. ఆ లింగం 5 శకాలై ముఖాలై వాటిలో ఒకటి దక్ష వాటిలో పడింది. ఆ శకలాలన్నీ సప్తగోదావరి జలంతో శుద్ధి చేసి అక్కడే ప్రతిష్ఠించాలని సప్తర్షులు సంకల్పించారు. వెంటనే వాళ్ళు నదిని అర్థించగా అంగీకరించింది. మహర్షుల వెంట దక్షవాటికి వెడుతూ దారిలో దానవులను ఆశ్రమాలన్నీ ముంచెత్తేసింది సప్తగోదావరి. అందుకు కోపించిన దానవమునులు సప్తగోదావరిని శుష్కతోయంగా నీళ్లు నిండిపోయిన నదిగా ఉండమని శపించారు. అప్పుడు తుల్యభాగుడు మధ్యవర్తిగా ఉండి ఆ రెండు పక్షాల శాపాలన్నీ ఉపహరించేశాడు. పుష్య బహుళ అమావాస్య నాడు తుల్యభాగ సముద్రంలో సంగమించే చోట చొల్లంగిలో స్నానం చేసిన, దాన జపాలు చేసిన అఖండమైన అక్షయమైన పుణ్యఫలాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, పితృతర్పణాలు చేసే 21 తరాల పితృదేవతలు తరిస్తారు. అమావాస్య తిథి పితృదేవతలకి ప్రీతికరమైనది. అమావాస్య నాడు పితృవ్రతం చేయాలని చతుర్వర్గ చింతామణి చెప్పింది. పుణ్యస్థానాల్లో సముద్ర స్నానం ఉత్తమమైంది. ఉప్పు నీటిలో స్నానం చేయటం వల్ల చర్మగత దోషాలు పోతాయని అంతర్వేద శాస్త్రం చెబుతుంది. ఇక జీవనదిలో స్నానం చేయటం వల్ల జలాది దేవత అయిన వరుణుని శక్తి, సూర్యచంద్ర కిరణ శక్తి, మహర్షుల తపశ్శక్తి, మూలికల శక్తి, ఖనిజ శక్తి లభిస్తుంది. ప్రతి సంవత్సరమును పౌష్య బహుళ అమావాస్య నాడు చొల్లంగి గామునకు తుల్యసాగర సంగమస్థలమున నవగాహము చేయవచ్చు. వేల కొద్దీ యాత్రికులు తుల్యనది ప్రభావము వినుతకెక్కినదే అదే కథ ప్రచారంలో ఉంది. పుష్య అమావాస్య రోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ముఖ్యంగా ఉదయాన్నే శుభ సమయాల్లో నిద్రలేచి పుణ్యనదుల్లో స్నానాన్ని ఆచరించాల్సి ఉంటుంది. ఇలా స్నానాన్ని ఆచరించిన తర్వాత సూర్య భగవానికి అర్ఘ్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఇంట్లో ఉన్న శ్రీ మహావిష్ణువు ఫోటోకి పూలమాలను సమర్పించి స్తోత్రాన్ని చదువుతూ ధ్యానం చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలగడమే కాకుండా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
పుష్య అమావాస్య ప్రాముఖ్యత. పుష్య అమావాస్యకి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ అమావాస్య రోజు పూర్వీకులకు నైవేద్యాలు సమర్పించడం వల్ల వారి అనుగ్రహం లభించి జీవితంలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా ఈరోజు నదీ స్నానాన్ని ఆచరించి అర్ఘ్యం సమర్పించడం వల్ల జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.